భారత్ పెట్రోల్ పంపు మోసాలు మరోసారి బయటపడ్డాయి. తక్కువ పెట్రోల్ పోసి కస్టమర్లను మోసం చేస్తుంది భారత్ పెట్రోల్ పంప్. ఉప్పల్ పరిధిలో ఉన్న భారత్ పెట్రోల్ పంపులో 100 రూపాయల పెట్రోల్ను బాటిల్లో కొట్టించాడు ఓ వ్యక్తి. 100 రూపాయలకు ఇంత తక్కువ పెట్రోల్ వస్తుందా అని అడిగితే అంతే వస్తుంది అని సమాధానమిచ్చింది యాజమాన్యం. మీటర్లో సెట్టింగ్ చేసి తక్కువ పెట్రోల్ పోసి ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు కస్టమర్లు. అయితే భారత్ పెట్రోల్ పంపు మోసాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
సరే ఆపురే ఆపురే, పిలిచి పోలీసు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు, ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతాడు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడతామా?
పైసలు కట్టలే, ఎట్లా పొరపాటు పడతాడమ్మా?
మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టు రెండు ఫోటోలు తీరి.
లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ బుద్ధులు ఎందుకమ్మా?
ఇదొందా ఇదొందా సరే ఉందా? ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు,
నువ్వు ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందమ్మా?
ఫోన్ చేయరు చేసిరా?
ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరు నాయన.
లగారే లగారే.
పట్టనికి రాదు, చెప్పనికి రాదు.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ 100 రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ 100 రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు. రెండు 100 రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదొందా ఇదొందా?
ఇది గమనించగలరు.
నువ్వు జర పట్టుకో.
Okay right.